Welcome to hashtag U. నేను వెంకట్. ప్రస్తుతం రాష్ట్రంలో హైలైట్గా నిలుస్తున్న అంశం హైడ్రా. హైడ్రాకు సంబంధించి Cm Revanth Reddy చాలా కీలక నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి అని చెప్పుకోవచ్చు. సో దీనిపై మనతో మాట్లాడడానికి అఫీషియల్ స్పోక్ పర్సన్ భవానీ రెడ్డి మనతో ఉన్నారు. సో మేడం చెప్పండి, ఫస్ట్గా హైడ్రా ఏదైతే తీసుకున్న నిర్ణయం సీఎం రేవంత్ రెడ్డికి మీరు ఏం చెప్తారు? హైడ్రా గురించి ఏమంటారు మీరు?
చాలా మంచి నిర్ణయము and need of the hour. నిజంగా కూడా ఇలాంటిది ఒకటి జరుగుతుందా అనుకున్నారు అందరూ కూడా. సో అందరూ మాటలు చెప్తారు, అన్ని ప్రభుత్వాలు వస్తాయి, ముఖ్యమంత్రులు వస్తారు, పోతారు. కానీ ఒక మార్క్ తనదంటూ ఒక ముద్ర ఇవాళ ఉంటే ఎంత పోతే ఎంత, మనం ఇది మాత్రం చేయలేకపోతే అన్న చందాల నిజంగా చాలా గ్రేట్. అది చాలా అందరు కూడా welcome చెప్తున్నారు. Me too from bottom of my heart నేను I congratulate and welcome this decision. Thank you.
So మొత్తానికి మీరే కాదు, సామాన్యులు కూడా ఇది ఒక పెద్ద హైలైట్ గాని చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ చూసుకుంటే మాత్రం బీఆర్ఎస్ సంబంధించి హరీష్ రావు ఏదైతే ఉన్నారో, సో ఎమ్మెల్యేలను కొనుగోలు కోసమే ఇదంతా హైడ్రా హై డ్రామాగా ఆడుతున్నటువంటి పరిస్థితి అని హరీష్ రావు అన్నారు. దీన్ని ఎలా ఉంటారు?
ఇక హరీష్ రావు, ఇది మీకే, this is for you. నిజంగానే గనక మీరు అట్లనే అనుకుంటే మీరు చెప్తున్న సదరు మల్లారెడ్డి పల్లారెడ్డి మాకు అవసరం కూడా లేదు. We already have very good number. జనాలు మాకు గౌరవించి మంచి మ్యాండేట్ ఇచ్చిండ్రు. మీరు మాకు అవసరం కూడా లేదు, మీరు వస్తామన్నా మాకు తీసుకోము. సో అదొకటి క్లియర్. తర్వాత డ్రామా గీమా కాదు, మీరు చేయాల్సిన పని ఇలా మేము చేస్తున్నాం. 10 ఏళ్ళల్లా కబ్జాలకు గురవుతుంటే అడ్డుకోవాల్సింది పోయి దగ్గరుండి పర్మిషన్లు ఇచ్చి ఇవాళ వాళ్ళు కడితే ఆ పాపం అంతా ఎవరిది? సో ఆ నిర్దాక్షిణ్యంగా కూల్చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు కొత్తగా 166 స్ట్రక్చర్స్ని ఆల్రెడీ కూల్చడం జరిగింది. తర్వాత ఇంకెవరైనా చేస్తే తప్పు, ఆయన ప్రెస్ మీట్లు పెట్టి కూర్చొని మేబీ ఆయనకు కూడా ఏమైనా ఉండదు. ఇప్పుడైతే వకాల్తా పుచ్చుకుంటున్నావు పల్లా రాజేశ్వర రెడ్డికి, రేపు పొద్దున మీది కూడా ఏమన్నా ఉన్నదని తెలితే మీరు కూడా ఏమో అతీతులు గారు, మీదైనా ఖచ్చితంగా మేము కూలగొడతాము. డెఫినెట్గా మీరు గగ్గోలు పెట్టినంత మాత్రాన నిజాలు అబద్ధాలు కావు. మా దగ్గర ఇగో ఇవన్నీ ఆయనకు నీ దోస్తుకు సంబంధించిన పల్లారెడ్డికి సంబంధించిన అన్నీ ఉన్నాయి. నీ అనురాగ్ కాలేజ్ ఏడగట్టినావు, ఎప్పుడు వచ్చింది అది, నీ పర్మిషన్లు ఎన్నడు తీసుకున్నావు, ఎన్ని ఎకరాలు కబ్జా పెట్టినావు, అన్నీ మా దగ్గర ఉన్నాయి. బట్ ఇప్పటికైనా కొంచెం హోస్ట్లో తెచ్చుకొని పనిచేస్తే మంచిగా ఉంటుంది.
సో ముఖ్యంగా ఇక్కడ హైడ్రాకు సంబంధించి చూసుకుంటే ప్రతిపక్షాలే కాదు, సో Cm Revanth Reddy గారు కూడా మా ప్రభుత్వంలో ఎవరున్నా సరే వాళ్ళని కూడా మేము వదిలిపెట్టమని చెప్పేసి, సో దీన్ని ఎలా చూడొచ్చు ఈ వ్యాఖ్య?
అదే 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 చెప్పడంలో ఉద్దేశం కూడా మంచి భగవద్గీత కోట్ కూడా తీసుకున్నారు ఆయన. అంటే ఎవరైనప్పటికీ కూడా తప్పు చేస్తే తన పర అనేది ఎంత గట్స్ ఉంటే చెప్తారండి. అంటే తన అంటే తన కూతురు ఉండొచ్చు, తన అక్క ఉండొచ్చు, తన అన్న ఉండొచ్చు, లేదా తన మంత్రివర్గ సహచర మంత్రులు ఉండొచ్చు, తన పార్టీ నాయకులు ఉండొచ్చు. ఎవరైనా సరే దీనికి అతిథులు గారు. హైడ్రాలో అందరూ కూడా హైడ్రా పరిధికే వస్తారని చెప్పడం అనేది కూడా చాలా గొప్ప నిర్ణయం. ఎంత ప్రెషర్ ఉంటుందండి ఆయనకి. ఒక్క కన్వెన్షన్ కూల్చగానే వీళ్ళందరూ కూడా వకాల్తా పుచ్చుకొని వస్తున్నారు. నాగార్జున గారు ఏమన్నా ఆయన రాజకీయ నాయకుడా కాదు కదా, ఎవరైనా సరే ఇప్పుడు రేపు పొద్దున ఆయన మాట్లాడే ఓవైసీ అయినా సరే, ఈడ మాట్లాడే పల్లారెడ్డి అయినా, ఆడ మాట్లాడే మల్లారెడ్డి అయినా, ఈడ మాట్లాడే హరీష్ రావు అయినా, నేనైనా, మీరైనా, ఎవరైనా కూడా ఒక దానిలోకి రూపు తీసుకున్నప్పుడు, చట్టం తీసుకున్నప్పుడు, ఒక ఏర్పాటు చేసినప్పుడు దాంట్లోకి వస్తాము అన్నప్పుడు వెరీ గుడ్ కదా, అది ఎంత మంచి ఇదండి.
సో ఇంకో అంశం ఏంటంటే ప్రస్తుతం నెక్లెస్ రోడ్ దగ్గర ఉన్న జిహెచ్ఎంసీకి సంబంధించి చూసుకుంటే ఏదైతే అసదుద్దీన్ ఓవైసీ రాష్ట్ర ప్రభుత్వానికి సవాల్ విసిరారు, సో దీన్ని ఎలా చూడొచ్చు?
అది నిజంగా చక్కటి క్వశ్చన్. అయితే అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు గౌరవ టి అంజయ్య గారు అప్పుడు బుద్ధ పూర్ణిమ ప్రాజెక్ట్లో హుసేన్ సాగర్ పరిరక్షించడానికి చేపట్టింది అదంతా కూడా. సో దాన్ని పరిరక్షించడానికి ఉన్న ప్లాన్లో అప్పటి కూడా చైర్మన్ ఇందాక మాట్లాడడం జరిగింది. సో అవన్నీ కూడా మీరు అనుకున్నట్టుగా అక్రమ కట్టడాలు ఏమీ కాదు, అది it's a government project. మీరు మాట్లాడితే మీ దగ్గర దాకా రావట్లేదని ఇదంతా మీ బాధ ఉంది. మీ ఎమ్మెల్యేను కొట్టినను, మీ ఎమ్మెల్సీ బిల్డింగ్ కొట్టినను మీరు అక్కస్తో మాట్లాడడానికి లేదు. బరాబరి నిజంగా కూడా అది పర్యావరణానికి హాని చేస్తుంది, అది తీసేస్తే అక్కడ పర్యావరణానికి హితం జరుగుతుంది అనుకున్నప్పుడు ఏదైనా సరే అప్పటికి ఇప్పటికీ చాలా టెక్నికాలిటీస్ పెరిగినాయి. ఇప్పుడు ఈజీగా గుర్తించవచ్చు ఎవరిది ఏంది, ఎక్కడున్నాయి భూములు అనేది, అది పోరంబోక, ఎఫ్టీఎల్లా, బఫర్ జోన్లో ఉందా, ఇంకో దానిలో ఉందా అనేది, నాలా మీద ఉందా అనేది చాలా easy. It's a finger tips, మనం ఇట్లా కొడితే వచ్చేస్తుంది వన్ క్లిక్తోని. సో చాలా ఈజీ. అయితే ఏవైనా సరే అవన్నీ కూడా కాపాడడం మన లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నాం.
సో చివరిగా ఇప్పుడు హైడ్రాకి సంబంధించి చూసుకుంటే బడా నేతలే కాదు, సామాన్యులకు కూడా అడ్డొస్తే ఎఫ్టీఎల్ పరిధిలో కూల్చేస్తానని ఒక వ్యాఖ్య ఉంది. సో దీనికి సామాన్యులకు ఏం న్యాయం చేస్తారు మీరు?
అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఫ్రెష్గా తీసుకున్న స్ట్రక్చర్స్ ఏవైతున్నాయో ఇప్పుడు సోఫార్ కొట్టినాయి కూడా ఇప్పుడు ఫ్రెష్గా కడుతున్నాయి. అంటే భయం లేకుండా ఓ వైపుకు మనం చెప్తా ఉంటే కూడా అది అక్కడ కట్టొద్దు చేయొద్దు నిర్మాణం అంటా ఉంటే కూడా అగ్వక సగ్వక ఎవడో చెప్తే అదేదో చేయించుకుంటామని చెప్పేసి నమ్మి మోసపోవద్దు అని చెప్తా ఉన్నాము. అందులో బేదల ఇంకా ఇంతవరకు వాళ్ళ జోలికి పోలేదు. సో అది నిజంగా కూడా చాలా విధ్వంసకరంగా ఉంటే వాళ్ళకి ఇంకో దగ్గర చూపెట్టడం ఏదో జరుగుతుంది. బట్ డెఫినెట్గా ఏదన్నా కూడా దయచేసి ఒకటే చెప్తా ఉన్నాము, ఇక ముందు తీసుకునే వాళ్ళకైనా ఒకటే హెచ్చరిక, ఎక్కడ కూడా ఇట్లాంటి అమ్మకాలు కొనుగోలు చేయకండి, అది వ్యతిరేకం అని చెప్తా ఉన్నాం.
Thank you madam, thank you. So మొత్తానికి చూశారు కదా, ఇప్పుడు ఏదైతే Cm Revanth Reddy తీసుకున్నటువంటి హైడ్రాకి సంబంధించిన నిర్ణయం అది చాలా పెద్ద గొప్పదని, అలాగే ఏదైతే సామాన్యులు ఉన్నారో వాళ్ళది ఇప్పుడు ప్రజెంట్ కడుతున్నటువంటి పరిస్థితి వాళ్ళు చూసి తీసుకొని అమ్మకాలు కొనుగోలు చేయాల్సిందిగా భవానీ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రాజేష్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.